Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇంట్లోనే సింపుల్గా ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కేక్ మన చేత్తో మనం ప్రిపేర్ చేస్తే చాలా స్పెషల్ కదా. ఆ అకేషన్ చేసుకునే పర్సన్స్ హ్యాపీ, సో అది చూసి మనం కూడా హ్యాపీ, అంతే కదా. మరి మీరేమంటారు? సో అయితే ఈ హోమ్ మేడ్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా అండ్ క్విక్గా చేద్దామా మరి. సో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let's start. So cake చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో అంత యమ్మీగా టేస్టీగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let's start. So ఈ పద్ధతి ఫాలో అయ్యి మీరు చేశారంటే సో ఒక juicy or soft or sponge లాగా ఉండే కేక్ అయితే మీకు రెడీ అయిపోతుందండి. దానికి నేను గ్యారంటీ.
రెసిపీకి మనం ముందుగా అయితే సో మిక్సీ జార్ని తీసుకోండి. సో మిక్సీ జార్ ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నామంటే, ఇక్కడైతే నేను 1 కప్ షుగర్ తీసుకొని మిక్సీ జార్లోకి పోసుకుంటున్నా అండి. మీ దగ్గర ఆల్రెడీ షుగర్ పౌడర్ ఉంటే ఇది స్కిప్ చేయొచ్చు, సో అది డైరెక్ట్గా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే షుగర్ని మనం పౌడర్గా చేసుకుందాం మిక్సీకి వేసుకొని.
షుగర్ మీకు ఎంత వీలైతే అంత నున్నగా కన్సిస్టెన్సీలో మీరు గ్రైండ్ చేసుకోండి మిక్సీలో. సో తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేనైతే ఒక 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో ఈ 4 ఎగ్స్ మనం ఇలా కొట్టి పోసుకోవాలన్నమాట. మీరు ఇంకా కొద్దిగా తక్కువ చేసుకోవాలనుకుంటే 2 ఎగ్స్ కూడా సరిపోతాయండి. నేనైతే ఇక్కడ ప్రోటీన్ ఎగ్స్ 4 తీసుకున్నాను. సో ఇవి ఇలా కొట్టి ఒక గిన్నెలోకి పోసుకొని మీ దగ్గర ఏదైనా స్పూన్ ఉన్నా దీన్ని బాగా బ్లెండ్ చేసుకోండి. నా దగ్గర యాక్చువల్గా హ్యాండ్ బ్లెండర్ ఉంది కాబట్టి నేను యూస్ చేస్తున్నానండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు అనమాట. సో మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వాడుకోవచ్చు అనమాట. సో నేనైతే హ్యాండ్ బ్లెండర్తో బాగా మనం దీన్ని బ్లెండ్ చేయాలన్నమాట. సో ఎంత వీలైతే అంతసేపు బ్లెండ్ చేస్తే ఇది బాగా సాఫ్ట్ పేస్ట్ లాగా వచ్చేంత వరకు, స్మూతీగా వచ్చేంత వరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ నేను ఒక 10 మినిట్స్ దాకా అయితే బ్లెండ్ చేశాను అనమాట. ఇలా నురగ నురగగా మనకి బాగా స్మూతీగా వచ్చింది అన్నప్పుడు అప్పుడైతే మనం ఆపేసుకోవాలండి, బ్లెండ్ చేయడం ఆపేయాలి. సో ఇప్పుడైతే మనం half tablespoon of vanilla essence వేసుకోవాలండి. దీనివల్ల మనకి స్మూత్నెస్ అనేది యాడ్ అవుతుంది అనమాట. సో వెనీలా ఎసెన్స్తో పాటు మనం ఇప్పుడైతే సో షుగర్ పౌడర్ కూడా వేసేసుకోవాలండి. సో మనం స్టార్టింగ్లో మిక్సీకి వేసి షుగర్ పౌడర్ ఆడించుకున్నాం కదా, ఆ పౌడర్ అయితే 1.5 కప్పు వేస్తున్నాను.
యాక్చువల్గా 120 ml cup అండి. సో మీకు షుగర్ ఇంకొద్దిగా ఎక్కువ కావాలంటే 2 కప్స్ కూడా వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. సో మీరు షుగర్ ఎంత తింటారు అనే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఇలా ఒక 2 మినిట్స్ ఇలా బ్లెండ్ చేసుకొని తర్వాత ఆపేసేయండి. సో ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకోవాలండి. నేను టేబుల్ స్పూన్ కొంచెం పెద్దవి గుంతగా ఉండేటివి ఉంటాయి కదా, ఆ టేబుల్ స్పూన్తో అయితే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. సో నార్మల్ టేబుల్ స్పూన్లో అయితే ఒక 10 టేబుల్ స్పూన్స్ ఉంటాయండి. సో ఈ మనం నూనెను కాగబెట్టి చల్లార్చిందైనా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు అండి. ఈ నూనె వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ బ్లెండ్ చేయండి. సో తర్వాత అయితే ఇప్పుడు మనం మిల్క్ వేసుకుందాం. మిల్క్ ఎక్కువ వేసుకోవద్దండి, లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నూనె వేసుకున్నాం కదా ఇందాక, అదే గంటితో 2 గంటలు అయితే మనం పాలు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలన్నమాట. సో తర్వాత ఇప్పుడు ఒక 1 or 2 minutes మళ్ళీ బ్లెండ్ చేసుకుందాం. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ మాస్టర్ బ్లాస్టర్ మైదా పిండి. సో మైదా పిండి యాక్చువల్గా బాగా జల్లించుకోవాలండి, ఆ క్లిప్ నేను యాడ్ చేయట్లేదు. సో బాగా జల్లించిన మైదా పిండి ఈ కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నాను. మైదా పిండి అంతా ఒకసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ బ్లెండ్ చేయాలి. సో బ్లెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు అనమాట. నేను కొంచెం స్మూత్నెస్ ఎక్కువ రావడానికి జస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్ బ్లెండ్ చేస్తున్నాను. సో తర్వాత అయితే ఇప్పుడు మనం baking powder and baking soda వేసుకోవాలండి. బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట. 1 tablespoon of baking powder, 1 tablespoon of baking soda వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి, baking soda and baking powder వేసేటప్పుడు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుందండి. సో చూసుకొని ముక్కాలుగా కూడా వేసుకోండి, ఒకటి కన్నా ఎక్కువ వేయకూడదు అనమాట. తర్వాత మనం మైదా కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ మనం అయితే బ్లెండ్ చేసుకోవాలి. 1 మినిట్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ బ్లెండ్ చేశారనుకోండి అది గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. పిండి వేసాక ఎక్కువ బ్లెండ్ చేయకూడదండి, అందుకని 1 మినిట్ జస్ట్ కలిసేలాగా బ్లెండ్ చేసుకోండి, లేదంటే స్పూన్ తో కలుపుకున్నా ఓకే అనమాట. సో ఇలా కలుపుకున్న ఈ మిక్చర్ ని మనం ఇప్పుడైతే ఓవెన్ లో పెట్టుకుందామండి. సో అందుకని నేను ఓవెన్ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీరు కావాలంటే గ్యాస్ మీద కూడా పెట్టుకోవచ్చండి, ఓకేనా. సో ఇలా ఓవెన్ గిన్నెలోకి పోసుకున్న తర్వాత మన మిశ్రమాన్ని పైన లైట్ గా బబుల్స్ కనిపిస్తున్నాయి కదండి, అవి పోవడానికి ఇలా షేక్ చేస్తే కొద్ది వరకు అయినా మన బబుల్స్ లేకుండా నీట్ గా వస్తుంది అనమాట, గ్యాప్ లేకుండా. సో తర్వాత అయితే ఓవెన్ లో పెట్టేసుకోవాలండి. సో ఓవెన్ లో పెట్టేటప్పుడు 170 డిగ్రీస్ దగ్గర సో 35 మినిట్స్ పెడితే పర్ఫెక్ట్ గా అయితే టైమింగ్ సరిపోతుందండి, మనకి పర్ఫెక్ట్ గా కూడా బేక్ అవుతుంది అనమాట.
ఇది బేక్ అయ్యేలోపు మనమైతే షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందామండి. సో ఇక్కడ ఈ కప్పుతో నేను 2 కప్పులు షుగర్ పౌడర్ అనేది తీసుకుంటున్నాను, ఓకేనా. 2 కప్పులు షుగర్ పౌడర్కి 1 కప్పు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఈ కప్పు అయితే యాక్చువల్గా సో 120 ml కప్పుతో 2 కప్పులు షుగర్, సో దానికి 1 కప్పు నీళ్లు. సో మీకు ఇంకా కొంచెం థిక్గా కావాలి అనుకున్నా కూడా ఇంకొక హాఫ్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో యాడ్ చేసుకున్న తర్వాత ఇలా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. 35 మినిట్స్ తర్వాత నేను ఓవెన్ని ఓపెన్ చేస్తున్నానండి. మన కేక్ బేస్ అయితే చూసారా, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. సో ఈ కేక్ బేస్ వెంటనే వాడకూడదు అనమాట. ప్రాసెస్ స్టార్ట్ చేయకుండా ఒక 40 to 50 minutes దాన్ని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందా లేదా అని ఈ టెస్టింగ్ ఒకసారి చేసుకోండి. మీ దగ్గర ఏదైనా పొల్ల ఉన్నా కానీ లేదంటే ఇలా స్పూన్ ఉన్నా కానీ అందులోకి ఇలా ప్రెస్ చేయండి. కొంచెం ప్రెస్ చేసి ఇలా తీసారనుకోండి, సో అంటుకోలేదు చూసారా. సో ఇలా అంటుకోకుండా గంటికి వచ్చిందంటే అది పర్ఫెక్ట్గా మనకి కేక్ బేస్ అనేది ప్రిపేర్ అయిపోయింది అని మీనింగ్. సో ఇలా కేక్ బేస్ అయితే పూర్తిగా చల్లారాలండి. సో అది టైం ఆల్మోస్ట్ 40 to 50 minutes, 40 నుంచి 50 నిమిషాల వరకు పడుతుంది. అది మీ క్వాంటిటీని బట్టి టైం తీసుకుంటుంది అనమాట. సో నా క్వాంటిటీకి అయితే ఒక 30 మినిట్స్లో చల్లారిపోయింది. చల్లారిన తర్వాత ఇలా మనం కత్తి తీసుకొని ఎడ్జెస్లో ఇలా అనుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్గా ఆ బేస్ అనేది అలానే ఊడి వస్తుంది అనమాట. సో అందుకని ఇలా మనం కత్తితో తీసే కన్నా ముందు ఇలా అంచుల్లో కొంచెం కింద ఇలా అనుకోవాలన్నమాట. అనుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా చేత్తో తీసేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. సో పర్ఫెక్ట్గా కుక్ అయితే ఈజీగా వస్తుంది అనమాట. సో చూడండి, సో నాకైతే ఊరికే అలా అని అంటుంటేనే పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇలా తీసుకున్న మన కేక్ బేస్ అయితే ఇప్పుడు మనం కట్ చేసుకోవాలండి. మీకు ఎన్ని లేయర్స్ కావాలో అన్ని లేయర్స్గా ఈ కేక్ బేస్ అయితే మనం కట్ చేసుకోవాలి. సో మీకు 3 కావాలా, 4 కావాలా, లేదంటే థిక్గా కావాలా, మందంగా కావాలా, పల్చగా కావాలా, ఇలాగా కట్ చేసుకోవడమే అనమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కత్తి తీసుకొని మీకు ఎంత మందం అయితే కావాలో అంత మందం ఇలా రౌండ్గా తిప్పుతూ కట్ చేసుకోవాలి నీట్గా. సో చూసారా మన లేయర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో తర్వాత నేను రెండో లేయర్ కూడా కట్ చేస్తున్నానండి. సో రెండో లేయర్ కూడా చూసారా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ ఫస్ట్ సెకండ్ లేయర్స్ పక్కన పెట్టేసి ఇంకొక థర్డ్ లేయర్ కూడా కట్ చేస్తాం ఇప్పుడు. సో మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకుని ఇలా లేయర్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనం కేక్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేద్దాం. సో విప్పింగ్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేద్దామండి. సో కేక్ కి మెయిన్ ఇంగ్రీడియంట్ క్రీమే కదండి. సో ఇదైతే మనం ఎలా చేసుకోవాలో క్విక్ గా చూసేద్దాం. విప్పింగ్ క్రీమ్ పర్ఫెక్ట్ గా వచ్చిందా లేదా అని టెస్ట్ చేయడానికి సో మీరైతే విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసిన తర్వాత మన క్రీమ్ బౌల్ ని ఇలా రివర్స్ చేసినా కూడా అది కింద పడకుండా ఉండే అంత కన్సిస్టెన్సీలో వచ్చింది అనుకోండి, మీకు పర్ఫెక్ట్ విప్పింగ్ క్రీమ్ వచ్చినట్టే అనమాట. బౌల్ని రివర్స్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను కదా. సో రివర్స్ చేసిన ఆ క్రీమ్ అనేది కింద పడకూడదు, ఆ కన్సిస్టెన్సీలో మనకి రావాలి. సో ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ విప్పింగ్ క్రీమ్ ఎలా చేయాలో మనం ముందుగా అయితే గ్యాస్ పైన ఒక బాండిల్ని కానీ గిన్నెని కానీ పెట్టుకోండి. ఇది కొంచెం వేడైన తర్వాత అయితే మిల్క్ పోసుకోవాలన్నమాట. సో మిల్క్ మీరు నీళ్ళ మిల్క్ కాకుండా కొంచెం గట్టి మిల్కే పోసుకోండి, కొంచెం థిక్గా ఉండే మిల్కే పోసుకొని ఆ మిల్క్ పొంగు వచ్చేంత వరకు ఉండేయాలన్నమాట. సో పొంగు రాకపోయినా పర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కాచిన పాలే కదా. ఇందులోకైతే కొంచెం పాల మీగడ ఉంటది కదా, ఆ పాల మీగడ కూడా వేసేసుకోండి. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, నా దగ్గర ఉంది కాబట్టి పాల మీగడ వేస్తున్నాను. సో ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న కప్ అయితే ఇది 120 ml cup అండి. సో ఈ కప్పుతో అయితే నేను 3 కప్పుల పాలు తీసుకుంటున్నాను. బాగా చిక్కని పాలు తీసుకోండి, ఓకేనా. సో ఈ 3 కప్పుల పాలు పోసేసిన తర్వాత ఇప్పుడైతే మనం 3 కప్పుల పాలకి 1 కప్పు మనం కార్న్ ఫ్లోర్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా మన కార్న్ ఫ్లోర్ని అయితే పోసుకోవాలండి ఈ పాలలోకి. సో కొద్ది కొద్దిగా పోస్తూ కలిపితేనే మనకి పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. అంతా ఒకేసారి మన కార్న్ ఫ్లోర్ పోసి కలిపామంటే ఏమవుతుందంటే అండి, సో ఒకేసారి గడ్డ కట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో అది అవాయిడ్ చేయడానికి మీరు అలా గడ్డ కట్టకుండా ఉండడానికి కొద్ది కొద్దిగా పోస్తూ మన కార్న్ ఫ్లోర్ని కలుపుకోవాలన్నమాట. సో గ్యాస్ని ఈ టైంలో మీరు ఆపేసేయచ్చు అనమాట. సో లేదనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మాడకుండా ఇలా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోండి. సో మీకు ఒకవేళ ఆ కన్సిస్టెన్సీ ఇంకా కొంచెం గట్టిగా అయింది అనుకుంటే కొద్దిగా ఇంకా కొన్ని కూడా పాలు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మంట ఎక్కువ పెట్టినా ఒకేసారి పోసేసిన పిండి కొంచెం టైట్ అయ్యే ఛాన్స్ ఉందండి. అలా అయింది అనుకున్నప్పుడు కొద్దిగా కాచి చల్లార్చిన పాలని ఇంకొన్ని యాడ్ చేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్ మనకి కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది.
వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు. సో ఇలా మీడియంగా ఉండాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనమైతే గ్యాస్ని ఆపేసుకోండి. సో ఆపేసిన తర్వాత వెనీలా ఎసెన్స్ సో ఒక 10 చుక్కల దాకా కొంచెం వేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని దాన్ని కూడా చక్కగా కలిసేలాగా ఇలా ఒక్కసారి కలుపుకొని, మెయిన్ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడంలోనే మన క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసామో దాన్ని బట్టి ఆ సాఫ్ట్నెస్ అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సో చిన్న చిన్న టిప్స్ అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అయితేనే మన క్రీమ్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే వస్తుందన్నమాట. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్న ఈ క్రీమ్ని ఇప్పుడు మనమైతే ఒక 10 నిమిషాల వరకు మనం ఫ్రీజ్ చేయాలండి. సో ఇదైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రీజ్ చేసి 10 మినిట్స్ తర్వాత మనం దీన్ని వాడతాము. సో ఎందుకు ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఫ్రీజ్ చేయాలి అని. సో ఫ్రీజ్ చేస్తే మనకి ఆ సాఫ్ట్నెస్ ఇంకా కొద్దిగా యాడ్ అవుతుంది అనమాట. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు కదా అని డౌట్ వస్తే అలా కాదండి. సో సాఫ్ట్నెస్ అనేది మీకు కొద్దిగా డిఫరెన్స్ ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే కొద్దిసేపు ఫ్రీజ్ చేయాలన్నమాట. సో మనం ఈ మిశ్రమాన్ని వేరే ఏదైనా మూత బాక్స్ లోకైనా తీసుకొని పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలానే మూత పెట్టి పెట్టేస్తున్నాను. సో మీకు ఎలా కంఫర్ట్ ఉంది అనుకుంటే అలా చేసుకోండి.
సో తర్వాత అయితే కొద్దిగా బటర్ తీసుకోండి. సో బటర్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది అనమాట. సో ఇక్కడైతే మీరు ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి. ఈ బటర్ని మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసి అలానే వాడకూడదండి. సో కొద్దిసేపు రూమ్ టెంపరేచర్లో పెట్టాలి. ఒక 15 to 20 minutes దాకా రూమ్ టెంపరేచర్లో పెడితే ఇలాగా లూజ్ అవుతుంది అనమాట. సో మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ లూజ్గా ఉండకూడదు. మనం యాక్చువల్గా స్మాష్ చేస్తే ఈజీగా స్మాష్ అయ్యేలాగా ఉండాలన్నమాట. అండ్ మన కత్తితో ఈజీగా లూజ్గా కట్ అవ్వాలి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం రూమ్ టెంపరేచర్లో ఒక 10 లేదా 15 నిమిషాల వరకు బయట పెడితే సరిపోతుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో నేను కట్ చేస్తుంటే ఈజీగా కట్ అవుతుంది కదా. సో ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రూమ్ టెంపరేచర్లో పెట్టుకొని తర్వాత చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోండి. సో ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడైతే మీరు ఒక గిన్నెలోకి తీసుకొని ఇది మనం బ్లెండ్ చేసుకోవాలి. సో మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చండి, లేదంటే స్పూన్తో అన్నా కూడా వస్తుంది, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉంది కాబట్టి నేనైతే హ్యాండ్ బ్లెండర్కి వేస్తున్నానండి.
సో యాక్చువల్గా మిక్సీ ఆ స్పూన్ వీటితో కలపడం కన్నా బాగా పేస్ట్ లాగా మనకి క్రీమీ టెక్స్చర్ ఎగ్జాక్ట్గా రావాలి అంటే ఇలా హ్యాండ్ బ్లెండర్ యూస్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. మిగతా వాటిలో రాదని కాదు, కానీ వస్తుంది. ఈ టెక్స్చర్ కొంచెం డిఫరెన్స్ వస్తుంది అనమాట. ఎవరు చెప్పరు యాక్చువల్గా, కానీ నేను చెప్తున్నాను అనమాట. ఈ హ్యాండ్ బ్లెండర్తో మనం మిక్స్ చేసేటప్పుడు సో ఆల్వేస్ ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి, మనం స్టార్టింగ్లోనే హై స్పీడ్ పెట్టుకోకూడదు అనమాట. ఎంత లో స్పీడ్ ఉందో ఆ లో స్పీడ్లో పెట్టుకొని చేస్తే మాత్రమే మనకి ఆ క్రీమీ టెక్స్చర్, ఆ కలర్ అవన్నీ బాగా యాడ్ అవుతాయండి. సో ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత మనం చక్కెర వేసుకోవాలి. యాక్చువల్ గా మీరు మిక్సీలో వేసి బాగా పౌడర్ లాగా చేసి పౌడర్ వేసామనుకోండి. ఇక్కడ చక్కెర వేసేటప్పుడు ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి, మీరు చక్కెరని అలానే వేయకుండా
చక్కెరని మిక్సీలో ఆడించి పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే సూపర్ మార్కెట్లో ఆల్రెడీ చక్కెర లైక్ పౌడర్ దొరుకుతుంది కదా, వాటినైనా వేసేసుకోవచ్చు అనమాట. మీకు ఏది కంఫర్ట్ అయితే అది ఫాలో అయిపోండి.
షుగర్ వేసుకున్న తర్వాత హ్యాండ్ బ్లెండర్తో అయితే మీరు ఇలాగా మళ్ళీ బాగా మనం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే మనం ఒక టిప్పు గుర్తు పెట్టుకోవాలి. సో మీరు తక్కువ స్పీడ్లో మాత్రమే హ్యాండ్ బ్లెండర్తో ఇలాగా మనం క్రీమీ టెక్స్చర్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి పెంచేయకూడదు, స్లోగా పెంచొచ్చు, కానీ ఆల్వేస్లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే దీన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. సో ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఒక 20 to 30 minutes దాకా పడుతుందండి. మనం ఈ బ్లెండర్తో లో ఫ్లేమ్లో చేస్తే మన పర్ఫెక్ట్ టెక్స్చర్ రావడానికి ఆల్మోస్ట్ 20 to 30 minutes మధ్యలో పడుతుంది అనమాట. సో మీరు తీసుకున్న కన్సిస్టెన్సీని బట్టి టైం అనేది అడ్జస్ట్ అవుతుంది, పడుతుంది అనమాట. నాకైతే ఆల్మోస్ట్ నా కన్సిస్టెన్సీకి 20 to 30 minutes దాకా పట్టిందనమాట. సో మన క్రీమ్ ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత మనం స్టార్టింగ్లో యాక్చువల్గా ఒక క్రీమ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో కార్న్ఫ్లోర్ వేసి ఆ క్రీమ్ని అయితే ఇప్పుడైతే ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. సో మనం కార్న్ఫ్లోర్తో చేసిన ఆ మిక్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో 10 మినిట్స్ పెట్టాం కదండి. సో మనం పెట్టిన కన్సిస్టెన్సీ కన్నా కొద్దిగా లైట్గా టైట్ అవుతుంది, సో ఎక్కువ కాదు. ఇలా ఇలా చేత్తో స్మాష్ చేసుకొని నలుపుకొని సో ఇందులో వేసేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఇలా అయితే మనం బ్లెండ్ చేయాలి. కార్న్ఫ్లోర్తో చేసిన పేస్ట్ వేసిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 20 minutes to 25 minutes పట్టిందండి నాకు. సో లో ఫ్లేమ్లో ఇలా బ్లెండ్ చేస్తూనే ఉండాలన్నమాట. సో చూసారా కన్సిస్టెన్సీ అనేది సో క్రీమీగా వచ్చేంత వరకు మనం సో స్టార్టింగ్ స్పీడ్లో పెట్టుకొని మనం దీన్ని బ్లెండ్ చేయాలండి హ్యాండ్ బ్లెండర్తో. సో నాకైతే 20 to 30 minutes తర్వాత పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆల్మోస్ట్ మన క్రీమీ టెక్స్చర్ అయితే దగ్గర పడుతుంది చూసారా. సో 25 to 30 minutes తర్వాత నాకైతే పర్ఫెక్ట్ టెక్స్చర్ అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడైతే మనం బ్లెండర్ని ఆపేసుకొని
సో మన విపిన్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. సో పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. సో చాలా సాఫ్ట్గా ఉందండి. సో మనం బయట కొన్న whipping cream or cake cream కన్నా చాలా బాగుంటుంది అనమాట. సో అందులో చాలా హెల్దీ కూడా కదా, మనం ఇంట్లో చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ అంతేనండి. సో క్విక్గా మన ఇంట్లో అండ్ సింపుల్గా మరీ ముఖ్యంగా హెల్దీగా ఇది చాలా ఇంపార్టెంట్ గురు. మన క్రీమ్ రెడీ అయిపోయిన తర్వాత నేను రివర్స్ వేస్తున్నానండి. సో రివర్స్ వేసినా కూడా కింద పడకుండా గిన్నెకే అతుక్కొని ఉంటుంది అనమాట. సో ఇలా వచ్చింది అనుకోండి, పర్ఫెక్ట్ క్రీమ్ వచ్చినట్టే మీకు. మనకైతే ఇప్పుడు పర్ఫెక్ట్ విపిన్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఇలా చేసుకున్న మన విపిన్ క్రీమ్ని నేనైతే ఇందులో సగాన్ని వేరే గిన్నెలోకి తీసుకొని నేను చాక్లెట్ పౌడర్ కలిపి దాన్ని కలర్ 2 కలర్స్గా చేస్తున్నానండి. ఒకటి వైట్ కలర్, ఇంకొకటి చాక్లెట్ కలర్ అనమాట. మనకి ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయాయండి. సో కేక్ క్రీమ్ రెడీ అయిపోయింది, కేక్ బేస్ రెడీ అయిపోయింది అండ్ షుగర్ సిరప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కేక్ చేయడానికి ఇలా ఒక ప్లేట్ కానీ లేదంటే బయట మనం తెచ్చుకుంటే కేక్స్ కింద వుడెన్ ప్లేట్ ఇస్తారు కదా, ఆ ప్లేట్ కానీ ఉంటే తీసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను స్టీల్ ప్లేట్ తీసుకుంటున్నాను. ఈ ప్లేట్ పైన ఫస్ట్లో మన బేస్ బాగా అతుక్కోవడానికి ఒక స్పూన్ కొంచెం ఎక్కువగా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా క్రీమ్ అయితే పరుచుకోండి, వేసుకోండి. ఫస్ట్ అది కొంచెం స్ప్రెడ్ చేయండి మధ్యలో. ఇలా వేసుకున్న తర్వాత మనం బేస్ ఆల్రెడీ ఒక 3 లేయర్స్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. సో కింద ఉంటుంది కదా మనం చేసినప్పుడు, ఆ లేయర్ ఫస్ట్లో వేసేస్తున్నానండి. సో ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేయండి కొద్దిగా, ఎందుకంటే మన క్రీమ్కి అతుక్కుంటుంది అనమాట. ఇలా మనం తీసుకున్నప్పుడు ప్లేట్తో పాటు కేక్ని మూవ్ అవ్వకుండా బాగా ఉంటుంది, ఓకేనా. సో తర్వాత మన షుగర్ సిరప్ ఉంది కదా, బాగా స్ప్రెడ్ చేసుకోండి షుగర్ సిరప్ని మొత్తం. మన కేక్ మీకు ఎంత జ్యూసీగా కావాలంటే, మన కేక్ ఎంత స్పాంజ్ లాగా కావాలి, సాఫ్ట్గా కావాలి అనేది మీరు ఇక్కడ షుగర్ సిరప్ పోసుకునే దానిపైనే ఆధారపడి ఉంటుందండి. సో మీరు బాగా మెత్తగా కావాలి అండ్ వెరీ స్పాంజ్ లాగా కావాలి అన్నప్పుడు మనం షుగర్ సిరప్ అనేది కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ఎలా అంటే మనం చేత్తో ఇలా ఒత్తి చూసామంటే మన షుగర్ సిరప్ కొంచెం మన పైకి రావాలన్నమాట, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. సో ఇప్పుడు ఒక లేయర్ వేసుకున్నాక ఇప్పుడు మన క్రీమ్ వేసుకుందామండి. నేను వైట్ క్రీమ్ వేస్తున్నాను అనమాట. ఇది బాగా స్ప్రెడ్ చేయాలన్నమాట ఫుల్గా. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ చేయాలి ఈక్వల్గా అండి. సో మన ఫస్ట్ లేయర్ కనిపించకుండా ఉండాలన్నమాట, సైడ్కి పైన మొత్తం అంతా కంప్లీట్ చేయాలన్నమాట. కత్తి ఉంటుంది కదా, సో ఆ కత్తితో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. సో తర్వాత సెకండ్ లేయర్ పెడుతున్నాను అనమాట. సో సెకండ్ లేయర్ని లైట్గా ఇలా ప్రెస్ చేయండి, సో that మనకి స్టిఫ్గా అతుక్కుంటుంది అనమాట కేక్ అంతా ఒక పార్ట్ లాగా. తర్వాత అయితే మనం షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువే అప్లై చేసుకోండి, అప్పుడే మనకి జ్యూసీగా స్పాంజ్ లాగా వస్తుంది కేక్ సాఫ్ట్గా. సో ఇలా మీకు కావాల్సిన క్వాంటిటీలో షుగర్ సిరప్ అప్లై చేసిన తర్వాత చాక్లెట్ క్రీమ్ అయితే కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చాక్లెట్ క్రీమ్తో అయితే నేను ఫినిషింగ్ చేస్తున్నాను. మొత్తం క్లోజ్ చేసేస్తున్నాను అనమాట కేక్ని. ఈ క్రీమ్ని మొత్తం చుట్టుపక్కల పైన అంతా ఈక్వల్గా ఒకే హైట్లో మీకున్న క్రీమ్ని అడ్జస్ట్ చేసుకోండి.
కేక్ మొత్తం ఇలా క్రీమ్ అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడైతే వైట్ క్రీమ్తో డిజైన్ వేసుకుందామండి. సో డిజైన్ వేస్తున్నాను కదా వైట్ దాంతో. బయట కార్వింగ్ టూల్స్ అని బయట దొరుకుతాయి కదండి. సో సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. సో ఇందులోకి క్రీమ్ వేసుకొని మనం డిజైన్స్ వేసుకోవడమే. ఇంకా ఇక్కడ మీకు ఏది ఈజీగా ఉంటే ఆ డిజైన్ ఈ క్రీమ్తో వేసేసుకోవడమే అండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో మీకు నచ్చిన డిజైన్ వేసేసుకొని సో చూస్తున్నారు కదా, ఇలాంటివైనా సింపుల్గా బాగుంటాయి అన్నమాట. డిజైన్ అయిపోయిన తర్వాత ఈ కేక్ని 4 అవర్స్ నేను నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, డీప్ ఫ్రిడ్జ్లో కాదు. సో చూసారా, 4 అవర్స్ తర్వాత అయితే పర్ఫెక్ట్ స్పాంజ్ లాంటి క్రీమీ క్రీమీ కేక్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్ రెసిపీస్ ఉంటే కమెంట్స్లో చెప్పండి, నేను అవి ముందే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. So thank you so much. మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.